హైదరాబాద్ బంజారాహిల్స్లోని MercuryHotel ఆర్థిక విద్యను అందరికీ అందుబాటులోకి తేవాలని సంకల్పించిన FINE సంస్థ ఫిన్వర్సిటీ అనే ఆన్లైన్ వేదికను గురువారం ముఖ్య అతిథిగా మాజీ ఐఏఎస్ అధికారి జగదీశ్వర్ హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారవేత్తలు ఇలా అన్ని వర్గాలకు సరిపోయేలా డిజైన్ చేసిన ఈ ప్లాట్ఫారం ఆర్థిక అక్షరాస్యతను వినూత్నంగా అందించనుందన్నారు. నేటి ప్రపంచంలో ఆర్థిక విజ్ఞానం లేనిదే సాధికారత సాధ్యం కాదని, దేశ జనాభా ఆర్థికంగా చైతన్యవంతం కావాలంటే ఫిన్వర్సిటీ వంటి వేదికల కీలక పాత్ర పోషించాలని అన్నారు. యూనివర్సిటీ రూపొందించిన Blesida Benny team సభ్యులని అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ deputy commissioner of police RSV Badrinath, ప్రముఖ వెంచర్ క్యాపిటలిస్ట్ FINE director Nulakajodu Madhu Vinay, నటులు శ్రీతేజ్, అభిలాష్ సుంకర, లాస్యానాయుడు, జబర్దస్త్ కళాకారులు పాల్గొన్నారు.
विनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणाध्यक्षाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि।
Thank you very much, ma'am.
తెలిసి తెలియని వయసులో కొన్ని అట్రాక్షన్స్కు లోనయ్యి మిగతా పీర్ గ్రూప్ ప్రెషర్ వల్లనో లేకపోతే సరైన గైడెన్స్ లేకపోవడం వల్లనో కొంతమంది విద్యార్థులు, కొంతమంది యువతరం చాలా వాటిల్లో ఈ యొక్క ఫ్రాడ్స్కి లోనయ్యి కొన్నిసార్లు ఆత్మహత్యలకు కూడా దారితీసేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇది సమాజానికి మంచి పరిణామం కాదు. ఈ సమాజంలో మరి చక్కగా అందరికీ తెలిసేటట్టుగా, ఎటువంటి దుష్పరిణామాలు లేనటువంటి యొక్క ఆలోచనలు అందరికీ అందేటట్టుగా ఉండాలంటే మరి ఒక సోషల్ కాజ్తో, ఒక సామాజిక ప్రయోజనంతో ఏర్పడినటువంటి యొక్క ఫిన్వర్సిటీ అనేటువంటి ప్రయోగం అందరికీ చేరాలి. ప్రతి విద్యార్థికి, ప్రతి యువతకు కూడా చేరినప్పుడు వారు దీని ద్వారా నేర్చుకుని ఎటువంటి సైబర్ ఫ్రాడ్స్ కానీ ఇంకోటి కానీ విక్టిమ్గా ఉండేదానికి కావలసినటువంటి యొక్క ప్రివెన్షన్ అన్నీ కూడా వాళ్ళు తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక ఎడ్యుకేటివ్ ప్లాట్ఫామ్ కాబట్టి దీన్ని సమాజం అంతా కూడా మరి దీన్ని ఆదరిస్తుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. చక్కగా గత ఇప్పుడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజ్లో ఉన్నాం మనము. రెండు రకాల జనరేటివ్ ఏఐ అంటారు, ఏజెంటిక్ ఏఐ అంటారు. అంటే ఏజెంటిక్ ఏఐ అనేటువంటిది ఇప్పుడు ఇంకా ఏమిటంటే ఒకసారి మనం దానికి చెప్తే తనంతట తానుగానే నిర్ణయాలు తీసుకుంటుంది. ఎక్కడా కూడా మనుషులతో ప్రయోగం లేకుండానే ఏజెంటిక్ ఏఐలో డిసిషన్స్ అనేటువంటి ఫాస్ట్గా అవుతాయి. అది కమర్షియల్ స్పేస్లోనో లేకపోతే సాంకేతిక విజ్ఞానంలోనో కొంతవరకు ఉపయోగపడ్డా నార్మల్ లైఫ్లోకి వచ్చేటప్పటికి సైబర్ క్రైమ్ ఇలా చెయ్యాలని చెప్పేసి దానికి ఒక నిర్దేశిస్తే, అంటే ఆ ఏజెంటిక్ ఏఐ అనేటువంటి ప్లాట్ఫామ్ కొన్ని ఒకవేళ కనుక ఎవరన్నా సైబర్ ఫ్రాడ్స్టర్స్ దానికి ఉపయోగించి చేయగలిగితే అది ఆటోమేటిక్గా చేస్తుంటుంది, లక్షలాది మందికి చేసేస్తూ ఉంటుంది, ఒకరికిద్దరికి కూడా కాదు. ఎందుకంటే హ్యూమన్ కంట్రోల్ లేకుండానే క్రైమ్స్ చేయటానికి వీలుగా ఉండేటువంటి టెక్నాలజీ కూడా వస్తూ ఉంది. కాబట్టి ఇప్పటి వరకు మనకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో జరిగినటువంటి యొక్క ప్రయోగం ఒక 25 సంవత్సరాల్లో ఒక రకం అయితే, ఇక రాబోయేటువంటిదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధతో పాటుగా కృత్రిమ వ్యక్తిత్వాలు కూడా, అంటే మనకు కనపడని వ్యక్తిత్వాలు. సాధారణంగా ఒక క్రైమ్ చేస్తే ఒక వ్యక్తి ఫలానా చోట ఉంటాడు, ఫలానా చోట్ల ఉన్నాడని మనకు కొంత తెలుస్తుంది. కానీ ఇలా అలా కాదు. ఒక్కసారి ఒక సిస్టమ్ని డెవలప్ చేసి దానికి కావలసినటువంటి కమాండ్స్ని ఇచ్చేసేసి, ఈ ఫలానా ఫలానా వారిని మీరు గుర్తించండి, ఎవరెవరైతే వీక్గా ఉన్నారో గుర్తించండి, వారికి ఈ రకమైనటువంటి మీరు ఆశల్ని కల్పించండి, వారు మనకి ఈ విధంగా వస్తే మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి ఒక్కసారి వారికి ఆ కృత్రిమ మేధకి మనం ఒకవేళ తయారు చేసి ఇవ్వగలిగితే స్వయంగా ఆటోమేటిక్గా చేసుకుంటూ పోతుంటుంది. అంటే మనుషులతో సంబంధం లేకుండానే నేరాలు జరగటానికి కూడా అవకాశం ఉండేటువంటి యొక్క ఏజ్లోకి మనం వెళ్తూ ఉన్నాం. సో కాబట్టి this is agentic AI.
సో టెక్నాలజీని మనం బాగా ఉపయోగించుకుంటున్నాం, కానీ నేరస్తులు కూడా టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క నేర ప్రవృత్తి నుంచి ఎలా కాపాడుకోవాలో మన పిల్లల్ని, మన యంగ్స్టర్స్ని మనం సమాయత్తం చేసుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఉండేటువంటిది ఈ ఫిన్వర్సిటీ యొక్క టెక్నోక్రాట్స్ పెట్టినటువంటి యొక్క స్టార్టప్ కంపెనీ. దీనికి సమాజం నుంచి మంచి ఆదరణ రావాలని, వారు చేస్తున్నటువంటి ప్రయోగం అందరికీ కూడా, చాలామందికి, సమాజంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి ఆశాజనకంగా ఉండాలని, ఈ ప్రయోగం ద్వారా మరి ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి యొక్క ఫైనాన్షియల్ లిటరసీని పెంపొందింపు చేసే విధంగా ఈ యొక్క ఫిన్వర్సిటీ అనేటువంటి ప్లాట్ఫామ్ ఏర్పడి అందరికీ ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి, సమాజానికి దీనివల్ల విస్తృతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయని చెప్పేసి మేము ఆశిస్తూ.
మన భావితరానికి నేర్పించేదేమంటే మన సంస్కృతి, మన నాగరికతను కాపాడాలని. అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపసేవినం చిత్వారి తస్య వర్ధంతే ఆయుర్విద్య యశోబలం. అంటే దేహకారకుడైన తండ్రి, జన్మనిచ్చిన తల్లి మనల్ని విద్యావంతులుగా తయారు చేసి ఉన్నత స్కాలర్స్గా సంఘం మీదికి వదిలిన గురువును ఎప్పటికీ మర్చిపోకూడదు. మంచినే మనం సంఘానికి ఇవ్వాలా అనేది ఈ యొక్క శ్లోకం అర్థం. కానీ నేడు మన భారతదేశ జనాభా 146 కోట్లు. వీటిలో 70% మనకు బిలో 30 ఇయర్స్ ఉన్న యువత ఉన్నారు. సో మన విజ్ఞానము పెరిగే కొద్దీ మానవునిలో అది మానవ వికాసానికి కాకుండా మానవ వినాశనానికి కూడా పాటు పడుతూ ఉంది. దీన్ని మనం అరికట్టాలా అంటే కాన్పూర్ ఐఐటి నుంచి చదివి వచ్చి కంప్యూటర్ సైన్స్గా కోట్ల రూపాయల జీతం వదులుకొని సమాజ సేవ, ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించిన ఆల్విన్ మరియు బ్లెస్సీ వీళ్ళు దీన్ని ముందుకొచ్చి విద్యార్థుల్లో నిబిడీకృతమైన ప్రజ్ఞా పాటవాలను వెలికి తీసి వారిలో ఉన్న నైపుణ్యతను, వారిలో ఉన్న ఇంటెలిజెన్స్ను మంచికే, సమాజ అభివృద్ధికి తోడ్పడేటట్లు వారికి అవగాహన కల్పించి చిన్న వయస్సు నుంచే, పాఠశాల విద్య నుంచే వారిని అలర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తూ మనము ఈ ఊబిలో కూడిపోకుండా ఉండేందుకు సహాయం చేసేందుకు వెలసిన ఈ సంస్థనే ఫిన్వర్సిటీ. అన్ని రకాల మనకు మానవుణ్ణి విజ్ఞానవంతునిగా తీర్చిదిద్దగలిగిన ఈ యొక్క మన కల్చరే మనల్ని మళ్ళీ వినాశనానికి కూడా పాటు పడుతూ ఉంది. విద్యార్థులు తప్పటడుగు వేయకుండా తర్వాత యువత పెడద్రోవ పట్టకుండా కష్టపడి చేస్తేనే మనకు జీవితం ఉంటుంది, మనము ఆ విధంగా ఉండాలని చెప్పి వాళ్ళలో మనం అవగాహన కలిగించేందుకు ఈ ఫిన్ యూనివర్సిటీ ద్వారా విద్యార్థులకు మనము వారికి అలర్ట్ చేయబోయే ఒక మహా సంస్థనే ఈ ఫిన్ university.
University, what we are trying to solve the financial literacy and the age of fifth to people started with their money management and all the things. So finance is a money is very emotional things for us because as we taking into our personal, all majority people are struggling to get money and they are managing money maybe the wrong way. Because of the wrong way, they are coming into this lot of struggles and all those things. So the quote is there from Warren Buffett, money should work for us, not we are should work for money. So this is the reason we just come to the things. Thank you for
Leverage technology for this financial empowerment. Today, everyone has access to mobiles, phones, tablets, computers, everything. So with this financial empowerment, whatever the financial literacy we want to promote, we are going to leverage all this technology for the benefit of all, where everyone from every nook and corner of the country can have access to this financial literacy courses. They can go through at their own speed. We'll also have like for offline courses also, like we have educators who will help them to understand these concepts, these terminologies, these jargons at their own pace. So having technology is not just enough. Making use of the correct use of this technology for the right purpose, for the betterment of the society is what our aim is. So thank
In our country we have 25 crores in school students. Across ఇప్పుడే సార్ చెప్పారు, దాదాపు 70 కోట్ల మంది యూత్ ఉన్నారు 30 ఇయర్స్ లోపు. Out of United Nation General Assembly 196 countries ఉంటే అందులో మన దేశంలో ఎక్కువ యువత ఉన్న దేశం భారతదేశం. దానికి కలాం గారు చెప్పారు, సార్ కూడా వీరందరూ అబ్దుల్ కలాం గారితో వాళ్ళు లీడ్ ఇండియా ఫౌండేషన్లో వాళ్ళు చాలా మోటివేటెడ్ స్పీకర్స్. పెద్ద కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి. మన లేజినెస్, మన నెగ్లిజెన్సే ఈ యొక్క అనర్థాలకు, ముఖ్యంగా యూత్ టీనేజర్స్ కాదండి, స్క్రీనేజర్స్ అవుతున్నారు ప్రతి ఒక్కరు. తల్లిదండ్రుల మిస్టేక్. నేను అనుకుంటాను, దాదాపు ఇంటర్ అయిపోయిన దాకా నేను సెల్ ఫోన్ ఇవ్వలేదు మా బాబుకు, మా కూతురు కూడా. ఎవరు కూడా ఇవ్వాలి, ఏది ఇవ్వాలి, ఒక ఆప్షన్ మాత్రమే ఉంటుంది, మీకు తెలుసు పెద్దలందరికీ. అందుగురించి ముఖ్యంగా మీడియా ద్వారానే ప్రతి ఒక్క చేంజింగ్ సొసైటీలో వస్తుంది.
చాలా వరకు స్టూడెంట్స్ తెలంగాణలో 62 ల్యాక్స్ ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి 40 లక్షల దాకా ఉన్నారు. మరి వీరిని మార్చవలసింది మేము పాఠశాల నుండే స్ట్రిక్ట్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేసి నోటీస్ బోర్డులో పేరెంట్స్ కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. ఇంటి దగ్గర కూడా చాలా వరకు ఈ యొక్క బర్డెన్ స్ట్రెస్కు ఉపయోగపడుతున్నారు. కార్పొరేట్ స్కూల్స్ వల్ల చాలా వరకు సమాజం నష్టపోయింది. స్కూల్స్ పేరు చెప్పను కానీ మీకు అందరికీ తెలుసు, మీడియా పెద్దలందరికీ, మిత్రులందరికీ. ఒక ప్రభుత్వ, ఒక బడ్జెట్ స్కూళ్ళలో మంచి వాతావరణం, మంచి ఆలోచన, మంచి సత్సంబంధాలు, గురువు, తల్లిదండ్రులు, సమాజము, ఇవన్నీ చెట్ల కింద నేర్చుకొని కూడా ప్రపంచాన్ని ఎదిగే స్థాయికి ఎదిగారు. మరి ఇప్పుడు అపార్ట్మెంట్లలో ఆట లేదు, పాట లేదు, ఏదీ లేదు. అది మీరు ఒక్కసారి హైలైట్ చేసి రాయండి, సార్ పేరు పెట్టి. ఆట పాట అవసరం. మనం 140 కోట్ల మంది, 46 కోట్ల మంది ఉన్నారు. ఎక్కడ ఒలింపిక్స్లో మన స్థాయి ఉంది చూడండి, ఒకసారి ఆలోచించండి. మరి ప్రపంచంలో ఉన్న 40 దేశాల దాదాపు పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు సీఈఓలంతా ఇండియన్సే ఉన్నారు. మరి ఎక్కడ జరుగుతుంది లోపం, ఎక్కడ జరుగుతుంది? దాని గురించి మా పాఠశాల నుండి మేమందరం ప్రైవేటు సంస్థల ద్వారా, అసోసియేషన్ ద్వారా జాగృతం చేస్తాం. ఇలాంటి పెద్దల్ని ఇంకా అవేర్నెస్ కార్యక్రమం నిర్వహిస్తాం. కలకత్తాలో, సిలిగురిలో ఈ 13, 14, 15, 16, 29 states నుంచి ఒక ఎడ్యుకేషన్ సెమినార్ నిర్వహిస్తున్నాం. అక్రాస్ 29 స్టేట్స్ నుంచి 300 డెలిగేట్స్ అటెండ్ అవుతున్నారు. దానికి ఏమైనా అవకాశం ఉంటే నేను పెద్దలతో మాట్లాడతాను. Thank you.
కానీ నేను జబర్దస్త్ ఆర్టిస్ట్ని, ఎక్కువ ఇలా నన్ను గుర్తుపట్టుకోవచ్చు. నేను లేడీ గెటప్స్ ఎక్కువ ఉంటాను అనమాట. సో అందు గురించి anyway thank you so much అండి నన్ను ఇక్కడ ఆహ్వానించినందుకు. మీరు మీ మాటలన్నీ కూడా నాకు చాలా ఇది అనిపించింది అనమాట, చాలా హ్యాపీ అనిపించింది. ముఖ్యంగా ఫిన్ యూనివర్సిటీ అనే యాప్ ప్రతి ఒక్కరికి ఉండాలి. మన మొబైల్లో వాట్సాప్ అయితే ఎలా ఉంటుందో ఇది కూడా కంపల్సరీ ఉండాలని కోరుకుంటున్నా. చాలా మంచి విషయం అన్నమాట. ఇప్పుడు మా ఇంట్లో నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా మొబైల్ ఇస్తూనే అన్నం తింటున్నారు, మొబైల్ ఇస్తూనే లేస్తారు, మొబైల్తోనే పడుకుంటున్నారు. ఎంత దూరం చేద్దామని దూరం చేయలేకపోతున్నారు. ఇంత మంచి ఆలోచన వచ్చినందుకు చాలా బాగుంటుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనం ఎన్నో లాస్ అవుతున్నాం. మమ్మీతో కానీ డాడీతో కానీ పిల్లలతో కానీ స్పెండ్ చేయలేకపోతున్నాం. ఏదైనా మొబైల్ చూసుకొని చూడాల్సి వస్తుంది. కానీ మీరు మంచిగా ఇది కనిపెట్టినందుకు నాకు చాలా హ్యాపీగా ఉండింది. మీ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
టెక్నాలజీ డెవలప్మెంట్ అయ్యింది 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 అంటున్నారు. సో ఎంత డెవలప్మెంట్ అయిందో అంత వినాశనానికి కూడా దారితీస్తుంది ఈరోజు. సో మెయిన్ గా మొబైల్ కానీ తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. సో వాటిని అరికట్టాలని మన ఫిన్ యూనివర్సిటీ వాళ్ళు అరికట్టడానికి చాలా దోహదపడుతున్నారు. ఇప్పుడు కొత్తగా యాప్ రెడీ చేశారు. సో వీరి యాప్ ప్రజల్లోకి వెళ్ళాలని, సో వీళ్ళు కోరుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అండి.
Fin Versity వాళ్ళు they came up with a solution to give confidence to all the people to use the digital platform still in this kind of world is a great thing. I really wish them all the best. I am also tech startup founder, and I know how difficult it is to develop an idea into technology platform and make it as a brand, because every day, every minute I am in that journey only. So I really wish the Fin University team to be successful in their journey and help the society. Thank you.
The gap in the financial literacy, which is called Finversity, and today it's available for everyone in the market and everyone. We want to empower every students to every individuals in India. We want to take this financial literacy to empowering 20 lakh individuals in upcoming 1 year. That's a mission and goal what we have taken to us and what we want to accomplish it. We want to make India a financial literate India. So that's the mission what we are here, and that's the thing what we are trying to do it here. So everyone can access financial literacy through Finversity through fineforindia.in today. So please go through the website. Please start taking your financial literacy, first step to your financial literacy through taking a test today. It's available for everyone. Please do take it. Thank you.
For India is available now. We are happy. Just go through the website and give me your valuable feedback. Thank you. Thank you so much.
సంస్థ ద్వారా ప్రజలందరికీ కూడా, సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక విషయాల పట్ల అవగాహన కల్పించేదానికి, ఆర్థిక సమస్యల నుంచి ఎలా అధిగమించవచ్చునో తెలిసేటువంటి యొక్క ప్రయోజనాన్ని చేకూర్చేదానికి, ఆర్థిక నేరాలకు పాల్పడకుండా ఆర్థిక నేరాల వలన రక్షించుకోబడేటువంటి ఒక విధానాల్ని కూడా తెలియజేయటాని కోసం ఒక ముగ్గురు టెక్నోక్రాట్స్ కలిసి ఏర్పాటు చేసినటువంటి ఒక స్టార్టప్ కంపెనీ ఫిన్వర్సిటీ. ఇందులో పిల్లలతో సహా పేరెంట్స్కి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో, ఆర్థిక అవగాహనలో కావలసినటువంటి యొక్క విజ్ఞానం వారికి చేయబడుతుంది. దానివల్ల సమాజంలో ఆర్థిక నేరాలు తగ్గి ఆర్థిక విషయాల పట్ల అందరికీ కూడా ఒక అవగాహన, సదవగాహన రావాలనేటువంటి ఒక ప్రయోజనం కోసం ఈ ఫిన్ యూనివర్సిటీ స్టార్ట్ చేశారు. వారికి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, నా పేరు నులకజోడు మధువినయ్. నేను వెంచర్ క్యాపిటలిస్ట్ని. స్టార్టప్ ఇండియా ప్రోగ్రాంలో స్టార్టప్ కంపెనీస్ అందరికీ సపోర్ట్ చేస్తున్నాను ఫైనాన్షియల్గా. Private equity seed funding start చేశాము. అలాగే ఇప్పుడు ఫైన్ ఇండియా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశామండి. దాంతోపాటు ఇంకా ఫ్యూ మోర్ స్టార్టప్ కంపెనీస్ కూడా మొదలెట్టబోతున్నాము. దీని తర్వాత ఓమి అని ఒక స్టార్టప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము. దీని తర్వాత ఫ్యూయల్ డ్రాప్ అనేది ఇంకో దానికి సపోర్ట్ చేస్తున్నాము స్టార్టప్ కంపెనీ. ఇంకా నోవా న్యూబులా అని financial empowerment tech power tech companies కూడా స్టార్ట్ చేయబోతున్నాము. ఫైనాన్షియల్ కంపెనీస్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. Thank you so much.
నన్ను అప్రోచ్ అంటే జనరల్గా నేను అంతా everybody knows me very well. నేను అందరికీ బాగా పరిచయం. వెంచర్ క్యాపిటలిస్ట్గా ఆల్మోస్ట్ 15 సంవత్సరాలుగా ఈ వెంచర్ క్యాపిటలిస్ట్గా నేను జీవిస్తున్నాను. దీంట్లో ఈ మధ్య స్టార్టప్ కంపెనీస్కి ఎంపవర్మెంట్గా మోడీ గారు ఒక 2 months program start చేశారు. దాని ప్రాసెస్లో ఎక్కువ మంది నన్ను అప్రోచ్ అవుతూ ఉన్నారు. దాని ప్రకారంగా మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం.
సో ఈరోజు university
Finversity is very good company, very good startup company. Is a financial literature for every employee, every person కూడా. Even not only schools, colleges, పెద్దవారు కూడా ఈ మధ్యకాలంలో మోసపోతున్నారు. ప్రతి ఒక్కరికి నేర్చుకోవాల్సిన సబ్జెక్ట్ అది. ఆ యాప్ వాడాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరికి కూడా. Thank you.
Thank
hello అండి, this is Sritej. ఇవాళ ఫైన్ యూనివర్సిటీ అనే వాళ్ళు ఒక బెంగళూరు సౌండ్ నుంచి వచ్చారండి. కాన్పూర్ ఐఐటి నుంచి మన సోషల్ మీడియా అండ్ సోషల్ మీడియాలో జరుగుతున్న ఫ్రాడ్స్ గురించి, గేమింగ్ యాప్స్లో జరుగుతున్న ఫ్రాడ్స్ గురించి ఇండియన్ యూత్ ఎలా మోసపోతున్నారు, యూతే కాదండి, అబౌట్ సీనియర్ సీనియర్ ఆఫీసర్స్ కూడా, చాలా డెలిగేట్స్ అందరూ కూడా దీని నుంచి మోసపోతున్నారు. అంటే అవేర్నెస్ సరిగ్గా లేక. ఇప్పుడు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి దాన్ని ఫినాన్షియల్ అవేర్నెస్ దగ్గర నుంచి చైల్డ్ పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ యూజ్ అయ్యేలా ఒక కొత్త యాప్ క్రియేట్ చేస్తున్నారు. ఈ యాప్ డెఫినెట్గా అందరికీ బాగా యూజ్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకి అంటే సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతూ ఉంటాయి, వాటిని ఎలా నిరోధించాలి, ఎక్కడెక్కడ అప్డేట్స్ ఎలా ఉంటాయి, బ్యాంకింగ్స్ దగ్గర నుంచి అంటే ఫస్ట్ మన ఫోన్ నెంబర్ ఉంది చూడండి, ఆ ఫోన్ నెంబర్ని మనం ఎలా సెక్యూర్గా పెట్టుకోవాలనేది మనం లెర్న్ చేయాలి. ఫోన్ నెంబర్ నుంచి అన్ని డీటెయిల్స్ అయి లింక్ అయ్యి బయటకు వెళ్తున్నాయి కదా. మన సెక్యూర్గా మనం మన సైడ్ నుంచి మనం కొన్ని సెక్యూరిటీస్ పాటిస్తే డెఫినెట్గా మనం సైబర్ క్రైమ్ నుంచి మనం దూరంగా ఉండొచ్చు అండి, మనం మోసపోకుండా ఉండొచ్చు. అలాగే ఇప్పుడు డ్రగ్ అవేర్నెస్ కూడా ఉందండి. అంటే చాలా మంది యువతలో అవేర్నెస్ లేక డ్రగ్స్కి బాగా తాపత్రయపడుతున్నారు. ఎప్పుడైతే ఈజీ మనీ అనే దానికోసం తాపత్రయపడతారో డెఫినెట్గా రాంగ్ వేలో యువత అంతా ట్రావెల్ చేస్తున్నారు. మనం కష్టపడి సంపాదించుకున్న రూపాయి మన భవిష్యత్తుకి చాలా ఆధారం అవుతుంది. అందరూ యూత్ కూడా అలా వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sir, upcoming projects?
Project Rambo అని చెప్పి ఒక ప్రాజెక్ట్ రన్నింగ్లో ఉందండి. Almost post productions, last post production జరుగుతున్నాయి. మేబీ 1 or 2 మంత్స్లో రిలీజ్ అవ్వచ్చు అండి.
అందరికీ నమస్కారం. This is Doctor Laksha. ఈరోజు ఫిన్వర్సిటీ అనే కంపెనీ లాంచ్ చేయడం అనేది జరిగింది. చెప్పాలంటే this is a very very good concept and a social cause that had been brought out by this Fin University team. ఇది మెయిన్లీ ఏంటంటే ఇక్కడ ట్రైనింగ్ సెషన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. లైక్ చిన్నప్పటి నుంచే, అంటే ఏదైనా కూడా ఫ్రమ్ చైల్డ్, అంటే బేబీ నుంచి, చైల్డ్ నుంచి మనం ఏదైతే టీచ్ చేస్తామో అదే వాళ్ళు నేర్చుకొని and they upbring with that kind of thoughts and intentions. So ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏంటంటే సైబర్ క్రైమ్ మీద చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి and job related scams మీద చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. అండ్ ఈ యొక్క అవేర్నెస్ అనేది స్టూడెంట్స్లో అస్సలు లేదు. గ్రాడ్యుయేటెడ్ స్టూడెంట్స్ అయినా లేకపోతే పాస్డ్ అవుట్ అయినా నేను చాలా ఇష్యూస్ అనేవి చూడడం జరిగింది.
ప్రతి ఒక్కరు కూడా జాబ్ స్కామ్స్కి ఎఫెక్ట్ అవుతున్నారు, or cyber crime, like finances పోగొట్టుకోవడం కానీ, అది ప్రొఫెషనల్స్ అయినా ఎవరైనా కూడా ఇలా కాల్ వస్తే మనీ పోవడం. సో ఇవి తెలియకుండా, ఎంత అవేర్నెస్ ఉన్నా కూడా తెలియకుండా అది జరిగిపోతూ ఉన్నాయి. అండ్ ఇది ఈ యొక్క కాన్సెప్ట్ని, అంటే not only about this financial awareness, అంటే మనం సంపాదించిన ఫినాన్సెస్ని ఎలాగ మనం సెగ్రిగేట్ చేసుకోవచ్చు, how can we build responsibility towards the family. So ఇవన్నీ కూడా చిల్డ్రన్ నుంచే, అంటే బేసిక్ లైఫ్ స్కిల్స్ అంటాం కదా, సో ఇన్ఫర్మేషన్ అంతా కూడా చిన్నప్పటి నుంచే చిల్డ్రన్కి ట్రైన్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్ ఓవర్ తెలంగాణ ఇది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశారు స్కూల్స్లో. And in future times, like India wise మొత్తం కూడా ఇది పాస్ అవ్వాలని నేను కోరుకున్నా. It's a very great social cause that had been brought by Fin University team and all. I really appreciate them. And this is mainly the awareness which is going to upbring humanity in future times, with related to the children. And thank you so much.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అభిలాష్ శంకర. I'm actor. Fins university ఈ రోజు నాడు ఓపెన్ అయింది యాప్ is good app. ఎందుకంటే ఇది మన అందరం తెలుసుకోవాల్సిన యాప్. ఫిలిం ఇండస్ట్రీలో నేననే కాదు, ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ రేపు ప్రతిదీ క్రైమ్ స్టార్ట్ అయిపోయింది. ఫిఫ్త్ క్లాస్ నుంచి ఏజ్ పెద్దోళ్ళు అంత వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు మోసాలు పారేట వేరుపడుతున్నారు. ఈరోజు చూస్తున్నామా మనం, అప్డేట్ వర్షన్ ఏఐ కానివ్వండి, అండ్ రకరకాల యాప్లు అండ్ గేమ్స్ అనే మోసం చేసి అందరని ఈ రోజు నాడు ప్రతి బ్యాంకులో అమౌంట్లు దోచేస్తున్నారు. అది మన ఇండియా నుంచే కాదు, వరల్డ్ నుంచి ఎక్కడెక్కడ స్టార్ట్ చేస్తున్నారో కూడా అది తెలియట్లేదు. కానీ ప్రతి ఇంట్లోని చాలా మంది నష్టపోతున్నారు. ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్లో కానీ రోజు మేము ఇది వింటానే ఉంటున్నాము. What is what, మా అబ్బాయి ఈరోజు గేమ్ ఆడాడు, అలా పోయింది, మా అబ్బాయి ఇలాగ వెళ్ళాడు. సో ఇదే కాకుండా బానిస అయిపోతున్నారు. ఈ భావితరాలు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది భయమేస్తుంది. ఎలా అంటే డ్రగ్స్ అట్రాక్ట్ అయిపోతున్నారు ఏజ్తో నిమిత్తం లేకుండా. సో ఇవన్నీ మనం అరికట్టేదానికి ఈ ఫిన్స్ యూనివర్సిటీ అనేది ఒక యాప్ కట్, ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇది ఒక బిఫోర్ ఇంకా ముందు వచ్చి ఉంటే నాకు బాగుండేదని చాలా అనిపించింది యాజ్ ఎ పేరెంట్కి. ఏంటంటే ఇలాంటి యాప్ ఉండటం వల్ల ప్రతి ఒక్కరికి అవగాహన ఉంటుంది. ఏంటంటే మనకు తెలియాలి, రేపొద్దున మన పిల్లలు ఇన్ ఫ్యూచర్ మంచి ఇన్ ఫ్యూచర్ మన అందరం బాగుండాలనుకుంటే మనం ఈ రోజు నుంచే దీన్ని మనం కాపాడుకోవాలి. పెద్దలు ఎప్పుడూ ఒక మాట అంటారు, మొక్కై వంచనది మానై ఒల్చనా అని. అలానే మనం ఇప్పుడు ఏం చేస్తాం, దీనిని ఇప్పటి నుంచి అరికట్టాలి. దీని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, తెలియచేయండి. చిన్నవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ తెలియచేయండి, సో అండ్ సో అని చెప్పి. దానివల్ల ఉపకారం ఉంది, అందరికీ మంచి భవిష్యత్తు ఉంది. లేదంటే భావితరాలు చాలా నష్టపోతాం. ఇది నా ఒక్కళ్ళ నేను ఒక్కడనే చెప్పిననే కాదు, మీరు కూడా ఆలోచించండి, 10 మందికి చెప్పండి. ఇది అన్ని రాష్ట్రాల్లోనే అన్ని దేశాల్లోనే ఇది ఒక మంచి డిసిషన్ అని నాకు అనిపించింది. Thank you, thank you so much all of you.
My name is Alvin. నేను I completed my 7 years of corporate world, everything, and ఇప్పుడు ఫైనాన్షియల్ లిటరసీ గ్యాప్లా వర్క్ చేసేకి ఒక ఛాన్స్ వచ్చింది and we're working towards it.
Mission है to have the fulfill of financial literacy across India తీసుకొని పోవాలా. దానికి ఇప్పుడు ఈరోజు ఫైనాన్షియల్ లిటరసీ ప్లాట్ఫామ్ లాంచ్ అయింది. Fine for India website .in, fineforindia.inలో enroll చేయొచ్చు. Take your first step to financial literacy ఈ రోజు నుంచి. So take your quiz, everything. So we're here to drive the financial literacy in India. Thank you.
Please like, share, subscribe and comment G3 Media.